Hello friends, welcome to our channel. Friends, ఈరోజు లెమన్ రైస్ని సింపుల్ వేలో ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. లెమన్ రైస్ కోసం రైస్ని ముందుగా 3 సార్లు నీటితో బాగా కడుక్కోవాలి. ఇలా శుభ్రం చేసుకున్న తర్వాత ఈ రైస్లోనికి ఒక గ్లాస్ రైస్కి 2 గ్లాసుల వాటర్ని వేసుకోవాలి. ఇక్కడ నేను 2 గ్లాసుల రైస్ని తీసుకున్నాను కాబట్టి 4 గ్లాసుల వాటర్ని వేసుకున్నాను. అలానే 1 టేబుల్ స్పూన్ పసుపు, అలానే 2 టేబుల్ స్పూన్ల సాల్ట్, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ రకంగా కుక్కర్లో ముందుగా ఆయిల్ని అలానే సాల్ట్ని వేసుకోవడం వలన రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఇప్పుడు కుక్కర్ని క్లోజ్ చేసుకొని విజిల్ పెట్టుకొని 2 విజిల్స్ వచ్చేంత వరకు స్టవ్ మీద హీట్ చేసుకోవాలి. 2 విజిల్స్ వచ్చిన తర్వాత కుక్కర్ని చల్లారనివ్వాలి. చల్లారిన తర్వాత కుక్కర్లో ఉన్న రైస్ని ఏదైనా వెడల్పు ప్లేట్లో వేసుకొని చల్లారబెట్టుకోవాలి. బాయిల్ చేసుకోవడం వలన చూసారు కదా, రైస్ అనేది పొడి పొడిగా వచ్చింది. ఇప్పుడు రైస్కి సరిపడా నిమ్మకాయలు తీసుకొని నిమ్మరసాన్ని ఒక గ్లాసులోనికి పిండుకోవాలి. ఇక్కడ నేను 7 నిమ్మకాయలని తీసుకున్నాను. రైస్ కూడా బాగా చల్లారింది. ఈ చల్లారిన రైస్లోనికి మనం ఆల్రెడీ పిండుకునే నిమ్మరసాన్ని కూడా వేసుకొని అంతటిని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ లెమన్ రైస్కి తాలింపు వేసుకుందాం. పచ్చిమిరపకాయలు, అల్లము, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పోపు దినుసులు, అలానే ముందుగా వేయించి పొట్టు తీసుకొని ఉంచుకున్న శనగపలుకుల్ని తీసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద కళాయి వేసుకొని సరిపడా ఆయిల్ వేసుకోవాలి.
ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఇందులోని మనం ముందుగా తీసి ఉంచుకున్న పోపు దినుసులను వేసుకోవాలి. పోపు దినుసులు తీసుకున్నప్పుడు ఆవాలు, శనగపప్పు, మినపప్పు తీసుకుంటాం. ఇందులో మినపప్పు, శనగపప్పు కొంచెం ఎక్కువగా వేసుకుంటే లెమన్ రైస్ టేస్టీగా ఉంటుంది. వీటన్నింటినీ కూడా గోల్డెన్ కలర్ వచ్చినంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తరువాత ఇందులోని చిన్న చిన్న ముక్కలుగా చేసుకున్న ఎండుమిరపకాయలని వేసుకోవాలి. అలానే ముందుగా కట్ చేసి ఉంచుకున్న కరివేపాకు, అలానే పచ్చిమిరపకాయలు, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లాన్ని కూడా వేసుకొని అన్నింటినీ కూడా ఆయిల్లో బాగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిన తర్వాత ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఆల్రెడీ మనం రైస్ బాయిల్ చేసినప్పుడు కూడా ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నాం కాబట్టి మనం ఇప్పుడు వేసే సాల్ట్, ఇంతకుముందు వేసే సాల్ట్ ఈ రెండింటిని గమనించుకొని మనకి రుచికి సరిపడా సాల్ట్ని మాత్రమే వేసుకోవాలి. అన్నీ బాగా ఫ్రై అయ్యాయి కదండి. ఇప్పుడు స్టవ్ని ఆఫ్ చేసుకుందాం. ఈ తాలింపుని లెమన్ రైస్లో మిక్స్ చేసుకుందాం. అంతకన్నా ముందు మనం ముందుగా వేయించి పొట్టు తీసి ఉంచుకున్న శనగ పలుకులను వేసుకోవాలి. అలానే ఈ తాలింపును కూడా లెమన్ రైస్లో వేసుకొని తాలింపు అంతా కూడా రైస్కి పట్టేటట్లు అంతటిని కూడా బాగా మిక్స్ చేసుకోవాలి. ఇందులో సాల్ట్ కూడా వేసుకున్నాం కదండి, కాబట్టి సాల్ట్ కూడా బాగా మిక్స్ అవ్వాలి. అలా అంతటికి పట్టేటట్లు ఈ రకంగా రైస్ అంతటిని మిక్స్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే లెమన్ రైస్ తయారయ్యింది. ఈ లెమన్ రైస్ని మనం బ్రేక్ఫాస్ట్లో అలానే లంచ్కి కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు. ముఖ్యంగా మనకి టైం లేనప్పుడు తక్కువ టైంలో కూడా ఈ లెమన్ రైస్ని మనం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.